వెల్కమ్ టు మీడియా నేటి గ్లోబల్ టెక్నాలజీలో తెలుగుతో పాటు ఇంగ్లీష్ నేర్చుకోవటం అత్యవసరం సినీ ఆర్టిస్టార్ నారాయణ మూర్తి గ్లోబలైజన్ అయిపోయింది అయిపోయింది ఉద్యోగాలు కావాలంటే ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ కావాలి ఇంగ్లీష్ రావాలి అమ్మ భాష మాతృభాష తెలుగు అయితే నడిపించే భాష నాన్న భాష ఇంగ్లీష్ మేం పేదవాళ్ళవి అందరూ రమణ గారు లాగో న్యూటన్ లాగో సరేప రాధాకృష్ణ ఐక్యూబ్ చాలా గొప్పగా ఉండదు నైన్టీ పర్సెంట్ చాలా మంది చదువుకోవాలి ఒక విజ్ఞప్తి చేస్తున్నాను రమణ సార్ మా ఊళ్ళో ఫస్ట్ బియ్యను నేను ఆ రోజుల్లో మేము నమ్మండి మా లాంటి పేదవాళ్ళందరం కూడా ఇంగ్లీష్ రాక చాలాసార్లు ఫెయిల్ అయ్యాం ప్రథమ స్థానం నుంచి ఎప్పుడు కూడా మాకు ఇంగ్లీష్ లేదు మేము బిఏలు ఎంఎల్ ఎంకంలు పాస్ అయ్యాం పాస్ అయ్యి ఉద్యోగాలకు వెళ్ళాం ఉద్యోగాలుకి వెళ్ళినప్పుడు ఇంటర్నేషనల్ లింక్ లాంగ్వేజ్ ఇంగ్లీష్లో ఉండడం వల్ల ప్రశ్నల పత్రాలు మేమందరూ ఫెయిల్ అయ్యాం మేమేమయాం గుమస్తాలు అయ్యాం ప్యూన్లు అయ్యాం అటెండర్లు అయ్యాం ఈ దేశ సార్వభౌమంది కాపాడే జవాన్లు అయ్యాం ఈ దేశ ఇంటర్నేషనల్ ఒకటి కాపాడే ఫారెస్లో అయ్యాం కానీ ఇంగ్లీష్ మీడియం వచ్చినప్పుడు ఏమీ అయ్యారు దేబీకే మైఏఎస్ కలెక్టర్లు అయ్యారు ఇంజనీర్లు అయ్యారు డాక్టర్లు అయ్యారు వాట్ నాట్ తల తప్పలేరు వెరీ హ్యాపీ కానీ విద్యుత్ ద్వారా ఏ సామాజిక న్యాయం వస్తని అంబేద్కర్ మహానుభావుడు చెప్పాడో బికాస్ ఆఫ్ దీస్ తెలుగు అండ్ ఇంగ్లీష్ అనే భేదం వల్ల ఇంగ్లీష్ వచ్చినాడు చాలా గొప్పోడైపోయాడు తెలుగు వచ్చినాడు చాలా పోయాడు అది కాకోకుండా ఉండాలంటే విద్యుత్ ద్వారా సామాజిక న్యాయం కావాలంటే ప్రాథమిక దశ నుంచి తెలుగుతో పాటు ఇంగ్లీష్ కూడా పోతుంది నేను